జనసేన సర్వేపల్లి ఇన్ఛార్జ్ సురేష్ నాయుడు మనతో ఉన్నారు. ఇప్పుడు జనసేన పరిస్థితి ఎలా ఉంది, టీడీపీ బీజేపీ జనసేన పొత్తు ఎలా ఉండబోతుంది అనేది ఆయన ఆయన మాటల్లోనే విందాం. నమస్తే సురేష్ గారు.
నమస్కారం.
చెప్పండి, మీ మీ ప్రయాణం జనసేనలో మీ ప్రయాణం ఏంటి?
రెండు వేల పదిహేడు డిసెంబర్ నుంచి జనసేన పార్టీలో నా ప్రయాణం మొదలైంది. పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు చాలా ఇష్టం, చాలా అభిమానం కూడా. రెండు వేల పద్నాలుగులో పార్టీ పెడితే అప్పటి నుంచి నేను ఓన్లీ సామాన్య కార్యకర్తగానే ఉన్నా. రెండు వేల పదిహేడు నుంచి యాక్టివ్ అయ్యి సర్వేపల్లి నియోజకవర్గంలోనే పార్టీ కార్యాలయం పెట్టి జిల్లాలోనే రెండో పార్టీ కార్యాలయంగా ఐదు మండలాల్లో కూడా జనసేన పార్టీని బలంగా ముందుకు తీసుకువెళ్తూ అనేక సమస్యలపై పోరాడుతూ నా అడుగులు ముందుకు వేయడం జరిగింది. అందులో భాగంగా సర్వేపల్లి నియోజకవర్గం అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఒక ప్రత్యేకమైన నియోజకవర్గం. ఈరోజు మనం ఏ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సర్వేపల్లి నియోజకవర్గం ఎందుకనంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు, మరి ఆయన తాతలు కూడా సర్వేపల్లిలో ఉండిపోయారన్నటువంటి చరిత్రలో ఒకటి ఉంది. అలాగే తీసుకుంటే ఉప రాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు కూడా సర్వేపల్లి నియోజకవర్గ వాసే. ఇలా చెప్పుకుంటూ పోతే సర్వేపల్లి నియోజకవర్గానికి ఒక చరిత్ర ఉంది. అదేవిధంగా ఆసియా ఖండంలోని రెండో స్థానంలో ఉన్నటువంటి కృష్ణపట్నం పోర్టు, వీటన్నిటిని చూసుకుంటే సర్వేపల్లి నియోజకవర్గం అని మేము చెప్పుకోవడానికి ఎంతో గర్వంగా భావిస్తూ సర్వేపల్లి నుంచి ఎవరు కూడా రాజకీయంగా ముందుకు రాలే ఇప్పటి వరకు. అందులో భాగంగా జనసేన పార్టీ అంటే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే రాష్ట్రం కోసం, యువత కోసం, ఆయన మార్పు కోసం, మద్యము డబ్బు లేని రాజకీయాన్ని నడిపించడం కోసం, కుటుంబ రాజకీయాలు కాకుండా కొత్త తరంలో అన్ని కులాల వారు కూడా రాజకీయంగా ముందుకు ఎదగాలి, వాళ్ళలో దమ్ము ధైర్యం పోరాట ప్రతిమ ఉంటే చాలు అనేటువంటి నినాదంతో జనసేన పార్టీ రావడం ఆ ఆశయాల్లో నాకు బాగా కనెక్ట్ అయ్యి
అది అసలు సాధ్యం అవుతుందంటావా? మద్యం మద్యం లేని ఆంధ్రప్రదేశ్ని మనం చూడగలమా?
హండ్రెడ్ పర్సెంట్ చూడగలమనడానికి ఇప్పుడు జరగబోయే ఎన్నికలలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు వేసేటువంటి ప్రతి ఒక్క అడుగు వ్యూహం ఈ రాష్ట్ర రాజకీయాలన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారి వైపు తిరుగుతున్నాయి. అదేవిధంగా ఒక్క జన సైనికుడు, ఏ జన సైనికుడు కూడా ఒక్క రూపాయి ఆశించకుండా ఐదు సంవత్సరాల నుంచి ఒక ఎమ్మెల్యే సీట్ లేకపోయినా, ఒక కాంట్రాక్ట్ వర్క్ లేకపోయినా జోబీలో డబ్బులు పెట్టుకొని ఐదు సంవత్సరాల నుంచి పార్టీని నడుపుతున్నామంటే ఇంతకంటే మార్పు ఇంకేం కావాలి మనకి.
అసలు సర్వేపల్లి సర్వేపల్లిలో కాకాని గోవర్ధన్ రెడ్డి ఒక శక్తిగా చూస్తున్నారు. ఆయన్ని ఢీకొట్టే శక్తి ఇప్పుడు మీ కూటమికి ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ రేపు జరగబోయే ఎన్నికలు ఇంకెంత పదమూడు రోజులు ఉన్నట్టుంది.
ఈ పదమూడు రోజుల్లో కూడా సర్వేపల్లి నియోజకవర్గం ఒక చరిత్ర సృష్టించబోతుంది. కనీ విని ఎనగని రీతిలో అత్యధిక మెజార్టీతో ఈ యొక్క కూటమి అభ్యర్థి అయినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని గెలిపించబోతున్నాం. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలే కాదు, గతంలో ఐదు సంవత్సరాలు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు ఈయనేదో ఉద్ధరిస్తాడు సర్వేపల్లి నియోజకవర్గాన్ని అని చెప్పి కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మాటలు విని ఆయనకి ఒకసారి అవకాశం కల్పించారు. రెండోసారి ఏదైతే మీ బిడ్డను మీ బిడ్డనని చెప్పి వచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గాలిలో రెండోసారి ఆయన గెలవడం జరిగింది. రెండు సార్లు గెలిచి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు మోసపోయారు. మరి ఈ రోజు వాళ్ళు అల్లాడిపోతా ఉన్నారు. ఈ ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్న ఆయన అరమంత్రి అయినా కానీ సర్వేపల్లి నియోజకవర్గంలో ఆయన చెప్పడానికి నేను ఇది చేశాను, ఈ పని చేశాను, ఈ అభివృద్ధి చేశాను అన్నటువంటి విషయం ఎక్కడా కూడా చెప్పలేనటువంటి పరిస్థితి, కనిపించినటువంటి పరిస్థితి. సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎప్పుడు ఈ దరిద్రం బాధ్య, ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఇతన్ని ఓడించి ఇంటికి పంపించేస్తే ఈ సర్వేపల్లి నియోజకవర్గం బాగుపడుతుంది. ఎందుకంటే గతంలో కూడా అంటే పొత్తులో ఉన్నామని చెప్పి టీడీపీని పొగడడం అని కాదు, గతంలో కూడా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు రెండు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎమ్మెల్సీగా, మూడు సార్లు మంత్రి అయినా సరే, ఆయన రాష్ట్ర వ్యాప్తంగా మంత్రి అయినా సరే సర్వేపల్లి నియోజకవర్గంలో కూడా ఎంత అభివృద్ధి చేయాలో నేను ఇది చేశానని చెప్పుకునే దానికి కొన్ని ఆనవాళ్ళు కూడా ఈరోజు ఉన్నాయి. అయితే వీటన్నిటిని మనం చూస్తే ఎందుకు వైసీపీకి ఓటేయాలంటే అసలు ఏం చేశాడా ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డి? కోట్ల రూపాయల అవినీతి. వాస్తవంగా వాస్తవాల్లోకి వెళ్తే సర్వేపల్లి నియోజకవర్గంలో సర్వేపల్లి నియోజకవర్గంలో ఇన్ని కోట్ల రూపాయల అవినీతి చేసేటువంటి గ్రావెల్ ఉందా, ఇసుక ఉందా, భూములు ఉన్నాయా భూములు ఉన్నాయా భూములు ఉన్నాయా మైనింగ్ ఉందా అనేటువంటి విషయాన్ని ఇటీవల కేజీఎఫ్ త్రీ లాగా మనం అందరం కూడా కళ్ళకు కట్టినట్లుగా రాష్ట్ర వ్యాప్తంగా చూసాం. అదేవిధంగా మనం ఇంకొక విషయానికి వస్తే కనీసం చివరికి మీడియా వాళ్ళను కూడా మీడియా వాళ్ళు కూడా ప్రజల కష్టాలని తాగలే తాగడానికి నీళ్లు లేదా ఇబ్బంది అని చెప్పి నేరుగా ఓటేసినటువంటి ఒక ఓటరు, అసెంబ్లీకి పంపించినటువంటి ఒక ఓటరు నిజాయితీగా అడగగలిగిన హక్కు ఉంది. ఈరోజు అంబేద్కర్ గారి ఇచ్చినటువంటి హక్కుల్లో భాగంగా ఓటు వేసే హక్కు ఎంత ఉందో ఒక ప్రభుత్వ అధికారిని కావచ్చు, అదేవిధంగా ఒక ప్రజానాయకుడు అని చెప్పుకునేటువంటి ఒక ఎమ్మెల్యేని కావచ్చు నిలదీసే హక్కు ఉంది. ఆ విషయాన్ని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాలర్ పట్టుకోమన్నాడు, కాలర్ పట్టుకోకుండా ఒక మహిళ అయ్యా మా ఈదికి తాగనాటికి నీళ్లు లేవంటే ఆ విషయాన్ని మహా న్యూస్లో ఏదైతే మా సోదరుడు శ్రీనివాస్ గారు వేస్తే దానిపైన నిర్దాక్షిణ్యంగా మీడియా వాళ్ళని కూడా చూడకుండా కనీసం విషయం కూడా తెలుసుకోకుండా అతని పైన అక్రమ కేసు పెట్టి పదమూడు రోజుల పాటు రిమాండ్లోకి పంపించాడంటే అతను ఎంత దుర్మార్గుడు అనేటువంటి విషయాన్ని మీరు స్పష్టంగా తెలుసుకోవాలి.
అలాగే తాగడానికి నీళ్లు లేవు. రెండు మండలాల్లో తొమ్మిది కోట్ల రూపాయలతో ఏదైతే వాటర్ ప్లాంట్ నిర్మాణం చేసిన సర్వేపల్లి సర్వేపల్లి గ్రామం దగ్గరలో వెంకటాచల మండలం, ముత్తుకూరు మండలం రెండు మండలాలకు తాగునీరు అందించేటువంటి సమగ్ర గ్రామీణ అభివృద్ధి పథకం కింద ఆ వాటర్ ప్లాంట్ మూతపడిపోయి తొమ్మిది నెలల నుంచి తాగడానికి నీళ్లు లేకుండా రెండు మండలాల ప్రజలు అల్లాడిపోతున్నారని చెప్పి మేము ఇరవై మందిని పోయి మోటార్లు పరిశీలించి బయటకు వస్తే రెండవ రోజే ఆయన ఏఈ ద్వారా నేను పోతా పోతా రెండు మోటార్లు ఒక సిలిండర్ ఎత్తుకోమని చెప్పి సిగ్గు లేకుండా ధైర్యంగా ఎదుర్కోలేక నా మీద నాన్ బెయిలబుల్ కేసు పెట్టాడు. ఎవడైనా సరే ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోరాటాలు చేసేటప్పుడు పోతా పోతా రెండు మోటార్లు ఒక సిలిండర్ ఎత్తుకోపోతాడా? చరిత్రలో ఎక్కడైనా ఉందా? అంటే దొంగకు దొంగ బుద్ధి. ఇంకొకరి విషయం మనం చెప్పలే, అది అందరికీ తెలిసింది పల్లెల్లో. కాబట్టి అతను కోర్టులో, అతను మంత్రి అవ్వంగానే కోర్టులో డాక్యుమెంట్లు పోయినాయంటే అతను ఆలోచన అంతా కూడా అందరూ దొంగలే అనేటువంటి ఆలోచన. ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అవినీతి చేసి జైలుకి వెళ్ళాడు కాబట్టి అందరూ జైలుకి వెళ్లాల్సిందే అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తి ఆయన. కాబట్టి వైసీపీలో ఏదైతే రాష్ట్ర ప్రజలు నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలను, ఇరవై రెండు మంది ఎంపీలను ఇస్తే ఈయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి నలభై నాలుగు మంది సవటలను పెట్టుకొని రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు భవన నిర్మాణ కార్మికుల నిధిని కాజేసి వాళ్ళందరినీ కూడా రోడ్డు మీద వేసి నలభై మంది నిర్దాక్షిణ్యంగా పనులు లేకుండా చనిపోతే కనీసం పట్టించుకోకుండా ఇసుక పాలసీ అని చెప్పి తీసుకొచ్చి ఇసుకలో కోట్ల రూపాయలు దోసుకునేటువంటి పరిస్థితి మన కళ్ళ ముందే కనపడతా ఉంది.
సర్వేపల్లి నేను చేసిన అభివృద్ధి తప్ప ఇంకేమీ లేదు, నేను వచ్చిన తర్వాతే సర్వేపల్లి అభివృద్ధి అంటే ఏందో ప్రజలకు తెలిసింది, అందుకని మూడోసారి కూడా నాదే విజయం, సోమిరెడ్డి ఓడిపోతున్నాడని ఆయన మాటలు చెప్తున్నారు. నాకు అపూర్వ స్పందన వస్తుంది ఈ ఎన్నికల ప్రచారాల్లో అని ఆయన మాట్లాడుతున్నాడు. దాని మీద మీరేమంటారు?
ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ అన్నట్టు ఓడిపోయేటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి మేకపోతే గాంభీర్యాన్ని చూపిస్తూ మళ్ళీ డల్ అయితే పూర్తిగా నా పరిస్థితి ఎలా ఉంటుందో తెలియనటువంటి పరిస్థితి. రేపు ఓడిపోతే మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి కంటే ముందు జైలుకు పోయేటువంటి వ్యక్తి, కోట్ల రూపాయలు అవినీతి చేసినటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన మేకపోతే గాంభీర్యాన్ని చూపించుకుంటూ నేనే గెలుస్తా నేనే గెలుస్తా అంటే ఎగ్జామ్ రాసే ప్రతి ఓడు కూడా ఏం చెప్తాడంటే నేనే ఫస్ట్ క్లాస్ వస్తానని చెప్తాడు. కానీ అక్కడ వాడి యొక్క తెలివితేటలు, అక్కడ అతనికి వచ్చినటువంటి క్వశ్చన్లకు సంబంధించినటువంటి ఆన్సర్లు రాసేటువంటి విధానంలో ఉంటుంది. అలాగే ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు ఏదైతే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఆస్తులు పోగొట్టుకున్నాడు, వాళ్ళ తండ్రి గారి విగ్రహాలు పెట్టుకోవాలి ఎక్కడ నాకు తెలిసి సర్వేపల్లి నియోజకవర్గంలో ఐదు మండలాల్లో. మరి గోవర్ధన్ రెడ్డి ఏమి సాధించాడని చెప్పి వాళ్ళ నాయన ఏమన్నా స్వతంత్ర పోరాట సమరయోధుడా, లేదంటే పొదలకూరు మండలంలో ఏమైనా ఒక వెయ్యి ఎకరాలు పేదలకు ఏమైనా పంచాడా, లేదంటే పొదలకూరు మండలాన్ని డెవలప్ చేశాడా? ఏం చేస్తే వాళ్ళ తండ్రి గారి విగ్రహాలు రెండు పెట్టుకున్నాడు.
రెండు సార్లు గెలిపిస్తే వాళ్ళ తండ్రి గారి విగ్రహాలు రెండు పెట్టుకున్నాడు, ఈసారి గెలిపిస్తే ఆయన విగ్రహాలు పెట్టుకుంటాడు తప్ప సర్వేపల్లి నియోజకవర్గాన్ని ఎక్కడా అభివృద్ధి చేయడు, చేయలేడు కూడా. కోట్ల రూపాయల గ్రావెల్ మాఫియా దందా జరిగింది. ఎవరి హయాంలో జరిగింది? ఎవరు చేశారు?
ఎవరు నా- నా అవినీతిని ఎవరు నిరూపించలేకపోతున్నారు. ఊరికే మాట చెప్తున్నారు అంతేగాని నేనే నాది తెరిచిన పుస్తకం, అవినీతి అనేది లేదు అని ఆయన మాట్లాడుతున్నారు.
నిరూపించేది నీ కళ్ళ ముందు.
దాని మీద
వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా చెప్తాడు, నేను నీతిమంతుడిని, నేనేం సంపాదించుకోలేదు, నా మీద ఈ తప్పుడు కేసులు పెట్టారని. నిజం నిర్భయం ఎప్పుడు కూడా నిప్పు లాంటిది. రేపు జరగబోయే ఎన్నికల్లో ఆయనకి జరగబోయేటువంటి అపజయం బట్టి మనం ఇతను అవినీతి పరుడా కాదనేటువంటి విషయాన్ని సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు కళ్ళకు కట్టినట్లుగా చూపిస్తారు.
చూశారు కదా, జనసేన కూటమి సర్వేపల్లిలో విజయం సాధిస్తుందని సురేష్ నాయక్ గారు అంటున్నారు. మరో ప్రత్యేకతతో మళ్ళీ కలుద్దాం. Signing off.